రాక్షస ప్రేమ పార్ట్ one seventy six. Vega షాపింగ్కి వెళ్ళాలి, వస్తావా? మంత్కి ఎన్నిసార్లు చేస్తావే షాపింగ్? నీరజ్ నీకు బాగా డబ్బులు ఇస్తున్నట్టు ఉన్నాడు అంటుంది వేగా సాధికని. అతను నాకు డబ్బులు ఇచ్చేదేంటి, అతనే నన్ను అడిగి తీసుకోవాలి అంటుంది సాధిక. నీకు అలా సాగుతుంది ఇంట్లో, అందుకే ఇంతలా షాపింగ్కి డబ్బులు తగిలేస్తున్నావు. రేపు ఫ్యామిలీ ఫంక్షన్ ఒకటి ఉంది, కొత్త శారీ కొనాలి, ఇప్పటి వరకు ఉన్న చీరలు వేసుకుంటే ఏమైనా నష్టం వచ్చిందా అంటుంది వేగ. నీతో లెక్చర్ చేయించుకోవడానికి ఇలా రాలేదు ఇక్కడికి, షాపింగ్కి తీసుకువెళ్ళటానికి వచ్చాను అంది సాది. నువ్వు వస్తున్నావు అంతే అంటూ వేగా చేయి పట్టుకొని బలవంతంగా తీసుకువెళ్తుంది. రియాన్ కార్ కీస్ తీసుకొని వాళ్ళ వెనకాలే వెళ్తాడు. నువ్వెక్కడికి? ఆడవాళ్ళిద్దరం షాపింగ్కి వెళ్తుంటే అంటుంది సాధిక. ఆడవాళ్ళు షాపింగ్ చేస్తుంటే డ్రైవర్ కావాలి కదా, దానికోసం వస్తున్నా అంటాడు రియాన్. ఏం అవసరం లేదు, నేను డ్రైవ్ చేస్తాలే అంటూ కీస్ లాక్కుంటుంది సాధిక. నా కీస్ ఇస్తావా ఇవ్వవా అని కోపంగా చూస్తాడు రియాన్. నా షాపింగ్ ఏమో చాలాసేపు పడుతుంది, నువ్వేమో మమ్మీ త్వరగా కానివ్వు అని కంగారు పెడతావు. నేను షాపింగ్ చేసేటప్పుడు కంగారు పెడితే నాకు కోపం వస్తుంది. రియాన్ ఈ ఒక్కసారికి వదిలే, టూ అవర్స్లో వచ్చేస్తామంటుంది సాది. మరి నేను ఇంటికి ఎలా వెళ్ళాలి అంటాడు రియాన్. నేను వచ్చే వరకు వేగా వాళ్ళ ఇంట్లో ఉంటే ఉండు, లేకపోతే క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళు. రియాన్ ఇంట్లో విన్ని ఒకతే ఉంది, తనకి తోడుగా ఉండు అంటుంది వేగా. నా కొడుకుని దానికి తోడుగా ఏం ఉండడు అంటుంది సాధిక. అలా అయితే నేను షాపింగ్కి రాను, నా కూతుర్ని చూసుకుంటాను అంటుంది వేగ. వద్దులే ఉంటాడులే అంటూ అన్నీ చూసి వెళ్ళు వెళ్ళు అంటుంది లోపలికి సాధిక. దీనితో రివర్స్లో మాట్లాడితేనే కానీ దారికి రాదు అనుకుంది వేగ. రియాన్ లోపలికి వెళ్ళి టీవీ ఆన్ చేస్తాడు. విన్నీ టీవీ సౌండ్కి బయటకు వస్తుంది. అమ్మా ఎక్కడికి వెళ్ళావు అని వేగా కోసం వెతుకుతుంది. రియాన్ వెంటనే ఫోన్ ఓపెన్ చేసి మెసేజ్ చేస్తాడు విన్నీకి. ఆ మెసేజ్ చూసి ఓహో అనుకుంటుంది విన్నీ. ఇప్పుడు నేను ఏం చేయాలి? రియాన్ని బతిమలాడుకోవాలా లేకపోతే అడగాలా అలగాలా అని ఆలోచిస్తుంది విన్నీ. అలా ఆలోచిస్తుందో లేదో వెనకాల నుంచి టైట్గా పట్టుకుంటాడు రియాన్. నువ్వు మనిషివేనా అంటూ కోపంగా బుగ్గలు పట్టుకుని నొక్కుతాడు. విన్నీ ఏడుస్తూ నువ్వు మాత్రం రాక్షసుడివి, ఎంత గట్టిగా పట్టుకున్నావో అంటుంది. నాకు వచ్చే కోపానికి నిన్ను గట్టిగా కొట్టాలి అనిపిస్తుంది. నాకు కూడా నిన్ను కొట్టాలి అనిపిస్తుంది. నేను కొడుతున్నానా, సైలెంట్గా ఉండడం లేదా అంటుంది విన్నీ. నువ్వు తప్పు చేశావు కాబట్టి నేను కొట్టాలి అనుకుంటున్నా. నేనేం చేశాను? నేను బతిమలాడుతుంటే వెళ్ళిపోయావుగా అంటుంది విన్ని. తమరు కండిషన్స్ పెడుతున్నారు, బతిమలాడడం లేదు. రియాన్ నేనేం చెప్పినా మనిద్దరి మంచి కోసమే, ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించవా అంటుంది. రియాన్ ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చుంటాడు.
మౌనం అర్ధ అంగీకారం అంటారు, అంటే నువ్వు ఒప్పుకున్నట్టే కదా అంటుంది విన్ని. సైలెంట్గా టీవీ చూస్తూ ఉంటాడు, ఏం సమాధానం చెప్పడు. ప్లీజ్ బేబీ మాట్లాడు అంటూ రియాన్ అని రియాన్ ఒడిలో పడుకుంటుంది విన్ని. రియాన్ సైడ్కి ఫేస్ పెట్టి నవ్వుకుంటాడు. అది గమనించిన విన్ని ఇంకొంచెం యాక్షన్ చేస్తూ ఉంటుంది. ప్లీజ్ నాన్న నాతో మాట్లాడమ్మా, నా బంగారు బుజ్జి కొండవు కదూ అంటూ షర్ట్లో చేతులు పెట్టి చక్కలు గింతలు పెడుతూ ఉంటుంది రియాన్కి. విన్ని ఏం చేస్తున్నావంటూ కోపంగా అరుస్తాడు రియాన్. నేనేమో నిన్ను నవ్వించడానికి ట్రై చేస్తున్నాను, నువ్వేమో నన్ను కోప్పడుతున్నావు, ఇలా అయితే నీతో మాట్లాడను కటీఫ్ అంటూ వెళ్ళిపోతుంటే దీనికి ఇంకా చిన్నపిల్ల వేషాలు పోలేదు అని నవ్వుకుంటాడు రియాన్. విన్ని ఆగు, నేను సరదాగా అన్నాను, నేను మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నాను అని మూతి తిప్పుకుంటూ వెళ్తుంది విన్ని. ఆగవే బాబు, మార్నింగ్ నుంచి గొడవలతోనే సరిపోయింది మన ఇద్దరికి, మళ్ళీ ఇప్పుడు అలకలు బతిమలాడ్డాలు అంటే కష్టం అంటాడు. అయితే బతిమలాడకు అంటూ డోర్ పెట్టుకుంటుంది విన్ని. డోర్ ఓపెన్ చేస్తావా లేకపోతే బద్దలు కొట్టుకొని లోపలికి రమ్మంటావా అంటాడు. బద్దలు కొట్టుకొని లోపలికి రా అంటుంది విన్ని. నువ్వు ఏమైనా సూపర్ మ్యాన్వా అని నవ్వుతుంది. చంప మీద చేయి పెట్టుకొని బాధగా చూస్తుంది వివేదిత. లోహిత్ కోసం లోహిత్ కోపం ఇంకా ఇంకా పెరుగుతుంది. ఏం చేయాలో అర్థం కాక కోపంగా తలుపు మీద పిడికిలితో కొడుతూ ఉంటాడు. అంత కోపం చూసిన వివి భయపడుతుంది. అతన్ని ఆపడానికి కూడా ట్రై చేయదు భయంతో. ఎక్కువసేపు కొడితే తలుపు విరిగిపోతుందేమో అని భయం వేసి లోహిత్ అంటుంది చిన్నగా. ఏంటి అని కోపంగా అరుస్తాడు లోహిత్ విన్ని మీద వివి మీద. ఎందుకు అలా చేస్తున్నావు, దెబ్బ తగులుతుంది అంటుంది. నన్ను కొట్టావుగా, ఇంకా తీరలేదా నీ కోపం అంటుంది. ఇంకొక నాలుగు పీకితే గాని తీరేలా లేదు అంటాడు లోహిత్ కోపంగా. నన్ను కొట్టే అంత పెద్ద తప్పు నేనేం చేశాను అంది వివేదిత. ఏం చేశావా, ఎన్నిసార్లు చెప్పా నీకు డాడీకి ఏం చెప్పకు అంటుంటే చెప్పి అమ్మని కొట్టించావు. నీకు ముందే చెప్పాను మా అమ్మకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని, బట్ నువ్వు నేను చెప్పిన మాటనే లెక్క చేయలేదు వివేదిత. ఎన్నిసార్లు తనని తిడుతూ ఉన్నావు, అయినా సరే నేను భరించాను. ఇంకొకసారి ఇలా జరిగితే మాత్రం నువ్వు ఈ ఇంటి బయట ఉంటావు అంటాడు. వదిలేయడానికా నన్ను పెళ్లి చేసుకుంది అంటుంది వివేదిత. మంచిగా ఉన్నంతకాలం ఏమీ ఉండదు, వద్దు అన్న పనులు చేసినప్పుడే పరిణామాలు వేరుగా ఉంటాయి అంటాడు కోపంగా లోహిత్. వివి ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మని ఏదన్నా అంటే నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తాడా, అందుకోసమేనా నన్ను పెళ్లి చేసుకున్నాడు అని బాధపడుతుంది. అదంతా దివ్య వలనే జరిగిందని ఆమె మీద ఇంకా కోపం పెంచుకుంటుంది వివేదిత. అత్తయ్య మిమ్మల్ని వదిలిపెట్టను, మీ ఇద్దరిని ఎలా విడదీస్తానో చూడండి అనుకుంది వివి.
లోహిత్ వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మా సారీ అంటాడు. దేనికి రా అని అడిగింది దివ్య. డాడ్ చేసిన దానికే అని చెప్తాడు. అయ్యో దానికే సారీ చెప్పాలా అంటుంది దివ్య. నొప్పిగా ఉందా అంటూ బుగ్గ మీద చెయ్యి పెట్టి అడుగుతాడు. అయ్యో ఏం లేదు లోహిత్, నువ్వేం కంగారు పడకు, అయినా నాకు ఇవన్నీ అలవాటే అంటుంది. నువ్వు పట్టించుకోకు. ఏం మాట్లాడుతున్నావమ్మా, అలవాటు ఏంటి అని అడుగుతాడు లోహిత్. ఏం లేదులే అంటుంది నవ్వుతూ. అమ్మా నీకు బాధగా ఉంటే చెప్పు, ఎందుకు లేని నవ్వు తెచ్చుకుంటావు అని అడుగుతాడు. నాకేం అవసరం ఉందిరా లేని నవ్వుని తెచ్చుకోవడానికి, నిజంగానే బాగున్నా అంటుంది. సారీ అమ్మా, వివి చేసిన దానికి నన్ను క్షమించు అంటాడు లోహిత్. నేను నీ మంచి కోసమే చెప్పాను, వినకపోతే మీకు కదా నష్టం వచ్చేది, నాకేం కాదు అంది దివ్య. నేను చెప్పాల్సింది చెప్పాను అంతే, ఆ అమ్మాయి మీద నేనేమీ కోపంగా లేను, ఫ్యూచర్లో తనకే తెలిసి వస్తుంది అంటుంది దివ్య. ఏంటమ్మా విచిత్రంగా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు లోహిత్. ఏం లేదు, నాకు అనిపించింది చెప్పాను అంది. విన్ని విరాజ్ అంకుల్ కోసం ఎవరో వచ్చారు అని చెప్తాడు రియాన్. ఒకసారి మాట్లాడి వెళ్ళు అంటాడు. నన్ను బయటకు రప్పించడానికి చాలానే ప్లాన్స్ వేస్తున్నావంటుంది విన్ని లోపల నుంచి. కానీ అవన్నీ నా దగ్గర కుదరవుగా అని నవ్వుతుంది. అంకుల్ మీరు ఇక్కడ కూర్చోండి, మీకు మంచినీళ్లు తీసుకువస్తాను అంటాడు రియాన్. విన్నీ మాటలు విన్నీ ఆ మాటలు పట్టించుకున్నట్టుగా, అబ్బా బాగానే ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఎవరూ రాకుండానే మంచినీళ్ళు తీసుకువస్తూ అంటున్నావు, అక్కడ కూర్చోండి ఇక్కడ కూర్చోండి అంటున్నావా అంది. అంకుల్ వాటర్ తాగండి అంటూ రియాన్ చేతికి గ్లాస్ ఇస్తాడు. Thank you బాబు అంటాడు అతను. నిజంగానే ఎవరో వచ్చినట్టు ఉన్నారు అని విన్ని తలుపు తీస్తుంది. అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ అని వెతుకుతుంది విన్ని. రియాన్ వెనక నుంచి విన్నీని పట్టుకుని బెడ్రూమ్కి తీసుకువెళ్ళి గడియ పెట్టేస్తాడు. ఏ ఏం చేస్తున్నావు నువ్వు? ఫస్ట్ నైట్ ప్లాన్ చేస్తున్నాను అంటూ షర్ట్ మడత వేస్తాడు రియాన్ విన్నీ ముందు. అలాంటి పిచ్చి పనులు చేస్తే నేను పెద్దగా అరుస్తాను అంటుంది. ఇంట్లో ఎవరో అంకుల్ కూడా ఉన్నాడు, జాగ్రత్తగా హ్యాండిల్ చేయి, లేకపోతే గట్టిగా అరుస్తాను. జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తాను, నీకేమీ నొప్పి ఉండదు అంటాడు రియాన్. ఛీ, నా ఉద్దేశం అది కాదు, ఇలాంటి పనులు చేయొద్దని అంటుంది విన్నీ. వన్స్ నేను ఫిక్స్ అయితే ఎవరి మాట వినను అన్నాడు రియాన్. నా మాట నేను కూడా అంటూ ముక్కును నలుపుతాడు. నువ్వేమైనా పోకిరి సినిమాలో మహేష్ బాబు అనుకుంటున్నావా? నేను అనుకోను, అలా అనుకుంటే మహేష్ బాబు ఫ్యాన్స్ ఫీల్ అవుతారు అంటాడు కదా. మూసుకొని బయటకు వెళ్ళు అంది విన్ని. లేకపోతే అరుస్తాను, అప్పుడు అంకుల్ లోపలికి వస్తారు. ఇందాక నుంచి అంకుల్ అంకుల్ అంటున్నావు, ఏం అంకుల్ అంటాడు రియాన్. అదే నువ్వు మంచినీళ్ళు ఇచ్చావు కదా, ఆ అంకుల్ ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది. ఓహో ఆ అంకులా అంటూ వాయిస్ మార్చి మాట్లాడతాడు రియాన్. అంటే నువ్వేనా ఇందాక మాట్లాడింది?
నన్ను చీట్ చేస్తావా? అయితే చీట్ కాదు, తెలివితో బయటకు రప్పించాను నిన్ను. చూసావా నాలో ఎంత టాలెంట్ ఉందో? అవును, బయట ఎక్కడైనా మిమిక్రీ ఆర్టిస్ట్గా ట్రై చేయి అంటూ రియాన్ని డైవర్ట్ చేస్తూ తలుపు దగ్గరకు వెళ్ళి వెళ్తుంది గడియ తీయడానికి విన్ని. హలో మేడం, నన్ను యాక్టర్ అని చెప్పి నువ్వు ఎందుకు నటిస్తున్నావు? నువ్వేం చేయాలనుకుంటున్నావో నాకు తెలుసు అంటాడు. నన్ను మాటల్లో పెట్టి డోర్ తీసుకు బయటకు వెళ్ళాలి అనుకుంటున్నావా? అలాంటిది జరిగేదేలే అని స్టైల్గా చెప్తాడు రియాన్. ఏడ్చావులే, బయటకు పో అంటూ గట్టిగా అరుస్తుంది విన్ని. వెళ్ళను, నిన్ను సొంతం చేసుకుంటా అని విలన్ వాయిస్లో మార్చి ఆమె మీదకు వస్తాడు రియాన్. నీ వాయిస్ కామెడీగా ఉంది, ఇంకా చాలు ఆపు అంటుంది. నేను ఇక్కడ ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే కామెడీ అంటావా అని ఇంకా వాయిస్లో సౌండ్ పెంచుతాడు రియాన్. నువ్వు భయపడితే భయపడడానికి నేనేమైనా చిన్న పిల్లని అనుకున్నావా, పెద్ద పిల్లని అంటుంది విన్ని ఫోర్స్ కొడుతూ. ఓరి దీని వేషాలు అంటాడు రియాన్. ఇలాంటి వేషాలు ఇంకా చాలా ఉన్నాయి, ఫ్యూచర్లో చూపిస్తాను, ఇప్పటికైతే బయటకు వెళ్ళు అంది. లేదు అని ఆమె మీదకు వెళ్తుంటే జీప్ సౌండ్ లాగా వినిపిస్తుంది రియాన్కి. ఆ జీప్ సౌండ్కి విరాజ్ వస్తున్నాడు అనుకొని ఇద్దరికి విరాజ్ వస్తున్నాడని ఇద్దరికి అర్థమవుతుంది. విన్నీ రెచ్చిపోతూ రియాన్ మీదకు వెళ్ళి, ఇందాక నుంచి ఏదో చేస్తాను అంటున్నావు కదా, ఇప్పుడు చెయ్యి అని దబాయిస్తూ ఉంటుంది. మీ డాడీ వచ్చారని తెలిసి నా మీదకి వస్తున్నావు కదా, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా ఛాన్స్ వస్తుంది, గుర్తు పెట్టుకో అని కోపంగా చూస్తాడు రియాన్ విన్నీని. ఎప్పుడో దొరికే ఛాన్స్ గురించి వెయిట్ చేయడం ఎందుకు, ముందు నువ్వు రా అని నవ్వుతుంది. బాగా పొగరు పట్టింది నీకు, మీ డాడీ వస్తున్నాడని అంటూ డోర్ తీస్తాడు. నువ్వేం మగాడివయ్యా, మీద మీదకి వచ్చి వెళ్ళిపోతున్నావంది విన్నీ. రియాన్ కోపంగా వెళ్ళి మెయిన్ డోర్ తెరిచి చూస్తాడు. అక్కడ ఎలాంటి జీప్ కనిపించదు. అంటే మామ రాలేదుగా, రోడ్ మీద వెళ్ళే వెహికలా అని నవ్వుకొని విన్నీకి చెప్తాడు. విన్నీ ఇన్నోసెంట్గా అవునా అంటుంది. ఏంటి మేడం ట్యూన్ మారిపోయింది, ఇందాకటిదాకా ఏదో రెచ్చగొట్టే మాటలు మాట్లాడావు అంటాడు. మగాడు కా కాదన్నావు కదా, ఇప్పుడు నిరూపిస్తాను చూడు అంటాడు ఆవేశంగా రియాన్. లోహిత్ డిన్నర్ చేయాలిగా, వివిని తీసుకొనిరా అంది దివ్య. తనే వస్తుందిలే అంటాడు కొంచెం కోపంగా. ఏంటి అలా మాట్లాడుతున్నావు, మీ ఇద్దరి మధ్యలో ఏమైనా అయిందా అని అడిగింది దివ్య. ఏం అవలేదు, మార్నింగ్ నిన్ను కొట్టించినందుకు నాకు కోపం వచ్చింది. నాకు ఇవన్నీ అలవాటే కానీ ముందు నువ్వు వెళ్ళు అంది దివ్య. అమ్మా, తను నీకు రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే నేను వెళ్ళకూడదు, తను ఎప్పుడూ నాకు రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతుంది అంది దివ్య. లోహిత్, ఈ అమ్మగా నీకు ఆర్డర్ వేస్తున్నా, వెంటనే వెళ్ళి తీసుకురా అని చెప్తుంది. చిన్న చిన్న గొడవలకి ఎప్పుడూ కూడా ఎడమొహం పెడమొహం పెట్టుకోకూడదు, ఎందుకంటే చిన్న గొడవలే రేపు రేపు పెద్దగా అవుతాయి లోహిత్. నేను కూడా కొంచెం ఫోర్స్ చేయబట్టే కదా తను అలా అన్నది.
మీ నాన్న కొడతారని తను ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుందా ఏంటి అంటుంది దివ్య. నువ్వు నా మాట వినవులే అంటూ లోహిత్ వెళ్ళిపోతాడు దివ్య దగ్గర నుంచి. అమ్మ, వివి గురించి నీకు తెలియదు, అది చాలా మొండిది. డాడీతో నిన్ను కొట్టించింది అని గుర్తు తెచ్చుకుంటుంటే నాకు కోపం వస్తుంది. దానికి కూడా రోజులు దగ్గరగా వచ్చాయి. డాడీ కోసం సైలెంట్గా ఉంటున్నాను, లేకపోతే ఇంకో నాలుగు తగిలించేవాడిని అనుకుంటాడు లోహిత్ మనసులోనే. డాడీ ప్లాన్ సక్సెస్ అయ్యే వరకు వివిని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఎన్ని సంవత్సరాల డాడీ పగ మళ్ళీ అలానే ఉండిపోతుంది అనుకున్నాడు లోహిత్ మనసులోనే. ఎర్రగా కందిపోయి ఉన్న బుగ్గని అద్దంలో చూసుకుంటూ బాధపడుతుంది వివి. అప్పుడే లోపలికి ఎంటర్ అవుతాడు లోహిత్. ఆ బుగ్గని చూసి లోపల నవ్వుకుంటాడు. బయటకు మాత్రం బాధపడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ తన దగ్గరకు వస్తాడు. అమ్మ డిన్నర్ చేయడానికి రమ్మని పిలుస్తుంది అని చెప్తాడు వివికి లోహిత్. వివి లోహిత్ మీద కోపంగా ఉండడంతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వివి, వినిపించిందా? నాకు ఆకలిగా ఉంది, వస్తావా రావా అని అడుగుతాడు లోహిత్. నాకు ఆకలి వేయడం లేదు అంది వివేదిత. సరే మరి నేను వెళ్తున్నా, నీకు ఎప్పుడైతే ఆకలి వేస్తుందో అప్పుడు రా అంటాడు లోహిత్ ఆమెని. సరే అన్నట్టుగా తల ఊపుతుంది వివేదిత. అమ్మ తనకి ఆకలి లేదంట, తర్వాత వస్తానని చెప్పింది, నాకు ఆకలిగా ఉంది పెట్టు అంటాడు లోహిత్ దివ్యని. కొడుకు ఆకలి అనేసరికి ప్లేట్లో భోజనం వడ్డిస్తుంది దివ్య. అమ్మ నువ్వు కూడా నాతో పాటు కలిసి తిను, చాలా రోజులు అయింది కదా ఇలా మనమిద్దరం తిని అంటాడు లోహిత్ దివ్యని. ఇప్పుడు నీతో పాటే తింటాను, నేను తిన్న తర్వాత పడుకుంటాను, తర్వాత వివికి ఏదో ఒకటి చెప్పి భోజనం తినేలా చెయ్యి సరేనా అంటుంది. సరే అంటాడు లోహిత్ కూడా దివ్యతో. దివ్య భోజనం చేసిన తరువాత తన గదిలోకి వెళ్ళిపోతుంది. నేనెందుకు వెళ్ళి తనని బతిమిలాడాలి, ఆకలి వేస్తే అదే వస్తుంది అనుకున్నాడు లోహిత్ మనసులో. ఫుల్గా తినేసిన తర్వాత గదిలోకి వెళ్తాడు లోహిత్. వివి ఒక సైడ్కి తిరిగి పడుకుంటుంది. తినడానికి వస్తావా అని కూడా అడగడు, తన పని తను చేసుకుంటూ ఉంటాడు లోహిత్. ల్యాప్టాప్లో కొంచెంసేపు వీడియోస్ చూసిన తర్వాత లైట్ ఆఫ్ చేసి పడుకుంటాడు. వివి బాధపడుతూ అలానే కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. జీప్ సౌండ్ వచ్చేసరికి మావయ్య వచ్చాడేమో అని కంగారు పడ్డాను. బట్ అది రోడ్ మీద వెళ్ళే వెహికల్ అని ఇప్పుడే తెలిసింది అనుకున్నాడు రియాన్. ఇప్పుడు చెబుతాను దీని సంగతి అంటూ విన్నీ మీదకు వెళ్తాడు రియాన్. సారీ ప్లీజ్, నన్ను క్షమించు, నేను సరదాగా అన్నాను అంటుంది విన్నీ. నన్నే రెచ్చగొడతావా, మగాడిని కాదు అంటావా, ఇప్పుడు చూపిస్తాను నా మగతనం అంటాడు రియాన్. అరే నువ్వు అబ్బాయివని నాకు తెలియదా?
నేను జోక్గా అంటున్నాను అన్నాను కదా అంటుంది విన్ని ఇన్నోసెంట్గా రియాన్తో. నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను కదా అంటూ ఆమె మీదకి వెళ్తాడు రియాన్. ప్లీజ్ ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలే నన్ను అంటుంది విన్ని. సరే లాస్ట్ ఛాన్స్గా నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, నన్ను కిస్ చేయి, నిన్ను వదిలేస్తాను అంటాడు. పెళ్ళికి ముందు ఇలాంటివన్నీ చేయడం తప్పు అంది విన్ని. లవ్ మ్యారేజ్లో ఏం కాదు చేయొచ్చు అన్నాడు రియాన్. పెళ్లి తర్వాత నువ్వు ఎన్ని ముద్దులు ఇచ్చినా కిక్ ఉండదు విన్ని, ఎందుకంటే అధికారికంగా నువ్వు నా ప్రాపర్టీ అయిపోతావు కాబట్టి. ఇలా దొంగచాటుగా చేసుకునే సరసాలలో ఎంతో సంతోషం ఉంటుంది అంటాడు రియాన్ విన్నీతో. ఇప్పుడు నువ్వు పెట్టే ముద్దు నేను లైఫ్ లాంగ్ తలుచుకుంటూనే ఉంటాను అన్నాడు రియాన్. ఎందుకు ఇప్పుడు నీలోని కవిని బయటకు తీస్తున్నావు? నిన్ను టెంప్ట్ చేయాలి అంటే ఈ మాత్రం కవితలు చెప్పాలి కదా అన్నాడు రియాన్. నాకు భయంగా ఉంది, నన్ను భయపెట్టకు, అసలే చిన్న పిల్లని అంది విన్ని. మాటలతో టైం వేస్ట్ చేయకుండా పని కానిస్తావా అంటాడు. రియాన్ వదిలిపెట్టడని అర్థమయ్యి కిస్ ఇవ్వడానికి రెడీ అవుతుంది విన్ని. సరే తమరి బుగ్గని కింద పెట్టు, తాడి చెట్టు అంత పెరిగావు ఎలా పెట్టను అంది. నువ్వు మునివేళ్ల మీద నుంచొని పెట్టమ్మా, ఎవరు వద్దన్నారు అంటాడు. నాకు వేళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను నుంచోలేను అంది. రియాన్ కోపంగా చూస్తూ ఆమె నడుము మీద చెయ్యి వేసి తనని పైకి ఎత్తుకుంటాడు. ఇప్పుడు పెట్టు కిస్, ఎక్కడ కావాలి అంటే అక్కడ అని చెప్తాడు. నేను బుగ్గ మీదే పెడతాను, ఎక్కడ పడితే అక్కడ పెట్టను అంది విన్ని. కబుర్లు చెప్పకుండా ముందు ముద్దు పెట్టు అంటాడు. ఎందుకు అంత తొందరపడుతున్నావు, పెడతా కదా అంటుంది కోపంగా. దొన్నపోతులా ఉన్నావు, ఎంతసేపని మోయను, త్వరగా పెడితే దింపుతాను అన్నాడు రియాన్. నన్ను దొన్నపోతు అంటావా, నేను పెట్టను అని అలుగుతుంది. త్రీ కౌంట్ చేస్తా, ఈలోపు ముద్దు పెట్టలేదనుకో ఇలానే వదిలేస్తా, అప్పుడు నీ నడుం విరిగిపోతుంది అంటాడు రియాన్ విన్నీని. అంత పని చేయకు, నువ్వు రెండు లెక్క పెట్టేలోపు ముద్దు పెడతాను. సరే త్వరగా కౌంట్ చేయడం మొదలుపెట్టు అని చెప్తుంది. నీ ముద్దు వద్దు నువ్వు వద్దు అని దింపేస్తుంటే సారీ సారీ అంటుంది విన్ని. సరే పెట్టు త్వరగా అని కళ్ళు మూసుకుంటాడు. బుగ్గ మీదనే పెడతాను, ఇంకా ఎక్కడా పెట్టను అంటుంది విన్ని. సరే పెట్టు అంటాడు చిరాగ్గా. ముద్దు పెడతానని మూతిని అతని బుగ్గ దగ్గరకు తీసుకువెళ్తుంటే సడన్గా ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్కి ఇద్దరూ ఉలిక్కి పడతారు. రియాన్కి మూడ్ మొత్తం పోయి ఆమెని దించేస్తాడు. హే ప్లీజ్ ఎత్తుకో, నేను పెడతాను అంటుంది విన్ని. నాకేం అవసరం లేదు, ముందు నీ ఫోన్ రింగ్ అవుతుంది, వెళ్ళి చూసుకో అని హాల్లోకి వెళ్తాడు రియాన్. ఈ టైంలో ఎవరు కాల్ చేశారు? అమ్మ నాతో మాట్లాడదు, డాడేమో ఇంటికి వచ్చే టైం అయింది.
డాడేమో ఇంటికి వచ్చి టైం అయింది. ఫ్రెండ్స్ అంటారా ఎప్పుడో అమావాస్య పున్నమికి కాల్ చేస్తూ ఉంటారు అని గొనుక్కుంటూ ఫోన్ చూస్తుంది విన్ని. విక్రాంత్ నెంబర్ చూసి షాక్ అయ్యి భయపడిపోతుంది. ఈ టైంలో ఎందుకు కాల్ చేశాడు? రియాన్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పుడు ఇతనితో మాట్లాడితే రియాన్కి డౌట్ వస్తుంది. ఇప్పుడు మ్యాటర్ మొత్తం అప్పుడు మ్యాటర్ మొత్తం చెప్పాల్సి వస్తుంది అనుకుంది విన్ని. నేను అతని వల్ల బాధపడుతున్నాను అని తెలిస్తే రియాన్ ఊరుకోడు. ఇప్పుడు ఎలా అనుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఎలా అనుకుంటుండగా మళ్ళీ కాల్ చేస్తుంటాడు విన్నీకి. ఎంతసేపు ఆ ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయవా అంటూ లోపలికి వస్తాడు రియాన్. కళ్ళు మూసుకొని పడుకుందాం అనుకుంటాడు కానీ ఎంతసేపటికి నిద్ర పట్టదు లోహిత్కి. వివి వైపుకు తిరిగి దొంగ మొహంది, బాగా అలవాటైపోయింది. ఇప్పుడు దీన్ని హక్ చేసుకోకపోతే నిద్ర పట్టేటట్లుగా లేదు. ఎలా అని ఆలోచిస్తూ ఏదైతే అది అయిందని బ్యాక్ నుండి హక్ చేసుకుంటాడు వివేదితని లోహిత్. వివి కోపంగా చెయ్యిని వెనక్కి నెడుతుంది, వెనక్కి విసురుతుంది. ఏయ్ సైలెంట్గా ఉండు అని కోపంగా అరుస్తూ మళ్ళీ ఆమె నడుము మీద చెయ్యి వేస్తాడు లోహిత్. చెయ్యి విరిచేస్తా నా మీద చెయ్యి వేస్తే అంటుంది కోపంగా. అబ్బా ప్లీజే వేయనివ్వు, నువ్వు బాగా అలవాటు అయ్యావు, నిన్ను పట్టుకోకపోతే నిద్ర పట్టేలా లేదు అంటాడు బాధగా లోహిత్. అయితే ఏంటంటా అనుకుంది మనసులో మాత్రం వివి. ఆమె సైలెంట్గా ఉండేసరికి చిరాకు పుట్టి నా వైపు తిరుగు అని అరుస్తాడు వివేదితని. ఏంటి నువ్వు అరిస్తే పడడానికి పెళ్లి చేసుకున్నా అనుకున్నావా అంటుంది కోపంగా. వివి కోపంగా అతని వైపుకు తిరిగి ఎందుకే అంత కోపం, నేనేదో సరదాగా అన్నాను అంటాడు. కొంచెం వైల్డ్గా చెప్తే నువ్వు వింటావని, అసలే వైల్డ్ వైఫ్ కదా అంటాడు. వివి అవేం వినిపించినట్టుగా మళ్ళీ వేరే వైపుకు తిరుగుతుంటే ఆపుతాడు. నా వైపు కాకుండా అటువైపు తిరిగావు అనుకో కొరికేస్తాను అంటాడు. నీకు ఒక్కడికే నా పళ్ళు ఉన్నాయా, నాకు కూడా ఉన్నాయి అంటూ అతని చేతిని కొడుతుంది వివేదిత. ఎంత గట్టిగా కొరుకుతుంది అంటే రెండు పళ్ళు లోపలికి దిగిపోయాయేమో అనిపిస్తుంది లోహిత్కి. రాక్షసి ఎంత కోపం ఉందే నా మీద, అంత గట్టిగా కొరుకుతున్నావు అంటాడు లోహిత్. నీ చర్మం ఊడి వచ్చేంత అంటుంది కోపంగా. అబ్బా వదులు అని చెయ్యిని వెనక్కి తీసుకుంటాడు. బాగా పెయిన్ రావడంతో తట్టుకోలేక వివి పెదవుల్ని కొరికేస్తాడు. ఇద్దరు కోపంలోనే ముద్దు పెట్టుకుంటూ ఉంటారు ఆ క్షణంలో. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Story continues. మీకు చివర్లో సోది ఎక్కువ చెప్పాలి అనుకోవడం లేదు, ఎందుకంటే ఇప్పటికే అప్డేట్లు ఏంటి ఎక్కువైపోయింది. విక్రాంత్ కాల్ లిఫ్ట్ చేస్తుందా విన్ని? వివి క్షమిస్తుందా లోహిత్ని? స్టోరీ అయితే కంటిన్యూస్.
నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చేసి కామెడీ వీడియోస్ చేస్తున్నారండి. నేను దాన్ని కమ్యూనిటీలో పోస్ట్ చేశాను లింక్ ఆల్రెడీ. ఒకసారి ఆ ఫన్నీ వీడియోస్ అయితే మీరు చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నా. నా స్టోరీస్తో పాటు అలాంటి ఫన్నీ వీడియోస్ కూడా చూసి ఎంటర్టైన్ అయిపోండి. Thank you, love you all. Please do subscribe my YouTube channel. Bye bye.